Hi friends, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ అయితే అప్లోడ్ చేయట్లేదు అనమాట. నా maternity shoot pics అయితే వచ్చాయండి నాకు నిన్నే. అంటే చాలా వరకు మొన్న వచ్చేసినాయి, అదే ఒక నెల ముందు వచ్చాయి. కొన్ని పిక్స్ అయితే మాత్రం వాళ్ళు ఏదో ప్రాబ్లం వల్ల నాకైతే నిన్న సెండ్ చేశారనమాట. ఆ పిక్స్ అన్ని మీతో ఈరోజు వీడియోలో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. చాలా అంటే చాలా బాగున్నాయి ప్రతి ఒక్క ఫోటో కూడా. టోటల్ నా మెటర్నిటీ షూట్ పిక్స్ మొత్తం మీతో షేర్ చేస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. నెక్స్ట్ పిక్స్ అన్నీ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మా గీతు పాప కడుపులో ఉన్నప్పుడు మేము ఎలా ఏం ప్లాన్ చేయలేదు, మెటర్నిటీ షూట్ చేయించలేదు అనమాట. రెండో దానికి లెనీషాకే మెటర్నిటీ షూట్ అయ్యింది, అది కడుపులో ఉన్నప్పుడే. సో I'm very happy అనమాట. ఎందుకంటే ఎప్పుడు జరగంది మన లైఫ్లో ఒకటి జరిగేసి ఆ మెమొరీ అనేది మనకి గుర్తుంటే చాలా బాగుంటుంది. అందుకోసమే మరీ మరీ చెప్తున్నా. అమ్మా ఓకే, ఇక్కడైతే మా గీతంతో నేను ఆడుకుంటున్నా. సో మీరైతే ఫొటోస్ అయితే చూసేయండి, స్కిప్ చేయకుండా. అలానే కామెంట్ సెక్షన్లో కంపల్సరీగా షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?